ఆనాటి ప్రబుద్ధుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వాసాలమర్రి అని ఒక విలేజ్ ని దత్తత తీసుకున్నాడు నల్లగొండ జిల్లాలో. అది ఎక్కడ ఉంటదంటే ఆయన ఫామ్ హౌస్ కి పక్కనే ఉంటది. ఫామ్ హౌస్ కి వచ్చేటప్పుడు పోయేటప్పుడు రోడ్డు ఇరుగ్గా ఉందని ఆ రోడ్లు వెడల్పు చేయటానికి మీ ఊరు దత్తత తీసుకుంటున్నానని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. ఆ ఊళ్ళో అందరినీ పిలిచి ఒకరోజు బువ్వ పెట్టాడు. ఆయన కూడా బువ్వకు తినే దాంట్లో కూర్చున్నాడు. కూర్చునేటప్పుడు ఆ ఊర్లో ఒక తొంభై సంవత్సరాల పెద్దమ్మ ఉంది. ఆ పెద్దమ్మను కూడా పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అవ్వా, నీకేం కావాలా అంది. నువ్వు ఏమి ఇవ్వగలుగుతావయ్యా అన్నాడు. నువ్వు ఏది అడిగితే అది ఇస్తాను పోయి అన్నాడు అతను. ఇల్లు కావాలయ్యా, మీరు రోడ్డు వైడం చేసేటప్పుడు నాకు ఇల్లు పోయిందని చెప్పింది. కానీ ఇల్లు ఇస్తానని చెప్పి ఆ ఒకే కాదు, ఆ ఊళ్ళో ఒక్క ఇల్లు కూడా ఇలా ముఖ్యమంత్రిగా దత్తత తీసుకున్న గ్రామం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ పక్కనే ఒక బహిరంగ సభ పెట్టినప్పుడు అక్కడ కొంతమంది వచ్చి అడిగారు, అయ్యా ఆనాటి ముఖ్యమంత్రి దత్తత తీసుకొని మాకు ఇల్లు ఇస్తానన్నాడు, రోడ్లు వేస్తానన్నాడు, ఒక్క రూపాయి కానీ ఒక్క ఇల్లు కానీ ఇయ్యలేదయ్యా, నువ్వు కూడా అంతే చేస్తావా అని ముఖ్యమంత్రి గారిని ఒక పెద్ద వచ్చి అడిగాడు. ముఖ్యమంత్రి గారు నవ్వుతూ, నేనే పక్కనున్న భుజం తట్టి, ఈ రెండు మూడు రోజుల్లో ఈ మంత్రి గారు వస్తాడు, మీ అందరికీ ఆ ముఖ్యమంత్రి ఏదైతే మాటలు ఇచ్చి వదిలేశాడో ఈ ముఖ్యమంత్రి ప్రతినిధిగా మా మంత్రి గారు వస్తాడు, మీ అన్ని కోరికలు నెరవేరుస్తాడని చెప్పాడు. మూడో రోజు గ్రామానికి వెళ్లి నూట పంతొమ్మిది ఇళ్లు కావాలంటే శాంక్షన్ చేసి అవ్వ ఇల్లు ఇంకొక పదిహేను రోజుల్లో పూర్తి చేయబోతున్నాం. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే, మాటిస్తే మడమ తిప్పని ప్రభుత్వం అంటే మన రేవంత్ అన్న ప్రభుత్వం.